Two way switch connection second type.
Hi friends, నేను మీ మల్లేష్, మీరు చూస్తున్న Mallesh Electrical work. ఈరోజు మనం టూ వే స్విచ్ సెకండ్ పద్ధతి గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.
ఇక్కడ లైటు ఒక ఇది ఒక టూ వే స్విచ్, ఇది ఒక టూ వే స్విచ్. దీనికి టూ వే వైర్లు సపరేట్ అని ఉండయి. ఈ రెండు లూప్ వేసుకున్నారా, మనం స్విచ్ బోర్డులోనే వైర్ లూప్ చేసుకున్నారా. కింద మైనస్ న్యూట్రల్, మీద ప్లస్ phase. ఇప్పుడు లైట్ నుంచి మనం రెండు వైర్లు తీసుకున్నాం. బ్లాక్ రెడ్ తీసుకున్నా సరే, రెండు రెడ్ తీసుకున్నా సరే, నో ప్రాబ్లం. టూ వే స్విచ్లు ఉంటాయి కదా, టూ వే స్విచ్లకు లైట్ నుంచి వచ్చే రెండు వైర్లు, ఒకటొక స్విచ్ సెంటర్, ఇంకొక వైరు ఇంకో two way switch centre పోల్కి ఇవ్వాలి. సెకండ్ పద్ధతి. దీన్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్ చేద్దాం. ఈ పద్ధతి ప్రకారం వైరింగ్ చేస్తే మనకు మనీ సేవ్ అవుతుంది, time save అవుతుంది. ఈ పద్ధతి లోపల, ఈ మూడో పద్ధతి లోపల వైర్లు బాగా సేవ్ చేసుకోవచ్చు. లైట్ నుంచి రెండు వైర్లు తీసుకొని రెండు టూ వే స్విచ్ల ఫస్ట్ స్విచ్ ఒక సెంటర్లో, సెకండ్ స్విచ్ ఒక సెంటర్ పోల్కి ఇచ్చి ఇచ్చుకుందాం. ఇప్పుడు రెండు మీ పోల్లు లూప్ చేసుకొని న్యూట్రల్ ఇచ్చుకుందాం. కింద రెండు పోల్లు లూప్ చేసుకొని phase ఇచ్చుకుందాం. రెండు స్విచ్లు ఆఫ్ పొజిషన్లు ఉన్నాయి. ఆన్ చేసినాం, ఆఫ్ చేసినాం, ఆన్ చేసినాం, ఆఫ్ చేసినాం. ఇక్కడ నుంచి ఆన్ ఆఫ్, ఇక్కడ నుంచి కూడా ఆన్ ఆఫ్.